గ్రీన్ ఎనర్జీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ వాయు కాలుష్యం తగ్గించడం కోసం డీజిల్ పెట్రోల్ ఆధారిత వాహనాలను తగ్గించి మరి ఎలక్ట్రిక్ వాహనాలు సోలార్ ఎనర్జీని ప్రమోట్ చేసే కార్యక్రమం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తా ఉంది అందులో భాగంగా మరి ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ వెహికల్స్ పరిపడ కేంద్రంలో రావడం కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక మంచి వెసులుబాటు అని చెప్పి తెలియజేస్తా తప్పకుండా మీకు అటు ఆర్థికంగా ఖర్చు తగ్గుతుంది అదేవిధంగా వాయు కాలుష్యం కూడా తగ్గుతుంది పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్రజల్లో మరి ప్రజలను కూడా చైతన్యవంతులు చేయాలి మరి అందరినీ పాత వాహనాలు మరి ట్రెడిషనల్ వాహనాలు వైపు కాకుండా ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ వెహికల్స్ వైపు అందరూ అది మారాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాలు కొన్నా గవర్నమెంట్ అదే ఎలక్ట్రిక్ వాహనాలు కొన్నా ఆటో కావచ్చు ఫోర్ వీలర్స్ కావచ్చు టూ వీలర్స్ కావచ్చు దానికి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా ప్రభుత్వమే వెసులుబాటు కల్పించింది మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కుమార్ ప్రభాకర్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్గ రేవంత్ రెడ్డి గారు ఈ క్లీనెన్సీ ప్రమోషన్ కోసం మన వాయు కాలు కాలుష్యాన్ని తగ్గించడం కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు కాబట్టి అందరూ దాంట్లో చేయి చేయి కలిపి ముందు నడవాలని చెప్పేసి కోరుకుంటూ